మీ ఫోన్ చాలా స్లోగా పనిచేస్తుందా? ఏదైనా అప్లికేషన్ ఓపెన్ చేస్తే చాలా టైం తీసుకుంటుందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో నేను మీకు టెన్ పవర్ఫుల్ టిప్స్ అనేవి చెప్తాను. సో ఈ టిప్స్ అనేవి మీరు అప్లై చేసిన తర్వాత మీ ఫోన్ అనేది ముందు కంటే కొంచెం స్పీడ్గా అయితే పనిచేస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎండింగ్లో ఒక బోనస్ టిప్ కూడా చెప్తాను. సో ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. టిప్ నెంబర్ వన్, మీ ఫోన్ని అట్లీస్ట్ వారానికి ఒకసారైనా రీస్టార్ట్ చేయాలి. రీస్టార్ట్ అంటే రీసెట్ కాదు, డాటా ఏమీ పోదు. జస్ట్ రీస్టార్ట్ అంటే ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేయడం. దీనివల్ల ఏమవుతుందనంటే మీ ఫోన్లో బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా యాప్స్ అనేవి రన్నింగ్లో ఉంటే స్విచ్ ఆఫ్ చేసినప్పుడు అవన్నీ క్లోజ్ అయిపోతాయి. మళ్ళీ ఆన్ చేసినప్పుడు ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం స్పీడ్గా పనిచేయడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మనకి రియల్ లైఫ్లో ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మీరు చా ఒక సిక్స్ సెవెన్ అవర్స్ వర్క్ చేశారు. వర్క్ చేసిన తర్వాత మీకు ఫుడ్ ప్లస్ వాటర్ ఇస్తాను. ఇచ్చిన తర్వాత అది తిని పడుకోకుండా నెక్స్ట్ రోజు కూడా పని చేయాలంటే చేస్తారా? ముందు రోజు చేసినంత పని అయితే చేయలేరు కదా. సో ఎప్పుడైతే మనం స్లీప్ మోడ్లో ఉంటామో మన బ్యాటరీ మన మన బాడీ అనేది అదంతలో అది రికవర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తుంటుంది. సేమ్ అదే విధంగా మీ ఫోన్ అనేది రీ స్విచ్ ఆఫ్ చేసినప్పుడు అలాగే స్విచ్ ఆన్ చేసినప్పుడు అది కూడా బ్యాక్గ్రౌండ్లో ఏమైనా యాప్స్ ఉంటే అది క్లోజ్ అయిపోయి మళ్ళీ ఫ్రెష్గా అయితే ఎలా అయితే మనం డే అనేది ఎలా స్టార్ట్ చేస్తామో ఫోన్ కూడా ర్యామ్ అనేది కూడా ఫ్రెష్గా అలా అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. క్యాచ్ డేటాని క్లియర్ చేయడం. అసలు క్యాచ్ అంటే ఏంటిది అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు యూట్యూబ్ అనే అప్లికేషన్ అనేది ఓపెన్ చేశారు. ఫస్ట్ టైం ఓపెన్ చేసినప్పుడు మనకి వైట్ స్క్రీన్ లాగా వచ్చి యూట్యూబ్ లోగో లోడ్ అయ్యి తర్వాత హోమ్ స్క్రీన్ అనేది కనిపిస్తుంది. కానీ అదే మీరు ఒక వీడియో ప్లే చేసిన తర్వాత దాన్ని మినిమైజ్ చేసి ఏదో వాట్సాప్లో మెసేజ్ వచ్చిందని చెప్పేసి ఓపెన్ చేసి అది అయిపోయిన తర్వాత మళ్ళీ యూట్యూబ్ మీద ట్యాప్ చేసినప్పుడు మళ్ళీ వైట్లో వైట్ బ్యా కలర్ వచ్చి యూట్యూబ్ లోగో రివీల్ అయ్యి హోమ్ స్క్రీన్ అనేది రావట్లేదు కదా. మీరు ఇంతకుముందుకు ఏదైతే వీడియో ప్లే చేసి పాజ్ చేశారో ఆ వీడియోకి తీసుకెళ్తుంది. అలా ఎలా తీసుకెళ్తుంది? ఈ క్యాష్ అనేది అంటే ఏదైతే ర్యామ్ ర్యామ్ ఏదైతే ఉందో ఆ ర్యామ్ అనేది మీరు ఇంతకుముందు యూజ్ చేసిన కొంచెం టెంపరీ ఫైల్స్ అనేవి సేవ్ చేసుకుంటుంది అనమాట. సో ఇట్లా ప్రతి ఒక్క అప్లికేషన్కి సంబంధించిన టెంపరీ ఫైల్స్ అనేవి ఇలా సేవ్ చేసుకుంటుంది. సో అలా సేవ్ చేసుకోవడం వల్ల మీరు వాట్సాప్లో ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ టైం ఓపెన్ చేసినప్పుడు వైట్ స్క్రీన్ లాగా వచ్చి కొంచెం వాట్సాప్ హోమ్ స్క్రీన్ అయితే వస్తుంది. కానీ అదే మీరు సెకండ్ టైం ఓపెన్ చేసినప్పుడు మీరు ఏదైనా చాటింగ్లో ఉన్నారనుకోండి, డైరెక్ట్ ఆ చాటే ఓపెన్ చేస్తుంది. సో ఇలా ప్రతి అప్లికేషన్లో ఈ క్యాష్ ఫైల్స్ అనేవి సేవ్ చేసుకుంటుంది. మీరు ఏదైతే అప్లికేషన్లో వాడరో ఆ అప్లికేషన్ క్యాష్ ఫైల్ అనేది క్లియర్ చేసేయండి. ఈ దీన్ని ఓన్లీ క్లియర్ అంటే క్యాష్ మాత్రమే క్లియర్ చేస్తున్నాం మనం, అంటే ఆ లోడ్ అయిన ఫైల్స్ మాత్రమే క్లియర్ చేస్తున్నాం. దీని ద్వారా డాటా కానీ ఫొటోస్ కానీ ఏవి రిమూవ్ అవ్వవు. మీకు కింద చూపిస్తుంది యాప్ ఇన్ఫో మీద క్లిక్ చేసుకుంటే ఏ యాప్ ఉందో ఆ యాప్ మీద క్లియర్ క్యాష్ అని ఉంటుంది. క్లియర్ డాటా కాకుండా క్లియర్ క్యాష్ అనే దాని మీద అయితే క్లిక్ చేసేసి ఆ క్యాష్ అనేది క్లియర్ చేయండి. క్యాష్ క్లియర్ చేయడం వల్ల మీ ఫోన్ అనేది ఇంకొంచెం స్మూత్గా స్పీడ్గా పనిచేయడానికి అయితే పాసిబిలిటీ అయితే ఉంటుంది. మీరు యూజ్ చేయని అప్లికేషన్స్ అనేవి అన్ఇన్స్టాల్ చేసేయండి. మీకు అప్పుడెప్పుడో అవసరం వచ్చింది అని చెప్పి మీరు అవి ఇన్స్టాల్ చేసుకొని ఉంటారు. ఇప్పుడు అవి రెగ్యులర్గా యూజ్ చేయకపోతే ఆ అప్లికేషన్స్ అనేవి అన్ఇన్స్టాల్ చేయండి. సో అలా అన్ఇన్స్టాల్ చేయడం వల్ల ర్యామ్ అనేది కొంచెం స్పేస్ అనేది తగ్గడం వల్ల స్టోరేజ్ స్పేస్ కొంచెం స్పీడ్గా అయితే పనిచేయడానికి అయితే పాసిబిలిటీ అయితే ఉంటుంది. సో దీనికి రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మన ఇంట్లో అవసరం రాని వస్తువులు చాలా ఉంటాయి. సో అలా ఉండడం వల్ల ఏమవుతుంది, చాలా క్లమ్జీగా ఉంటుంది రూమ్ అనేది. ఇప్పుడు మన రూమ్లో కూడా చాలా వస్తువులు ఉన్నాయనుకోండి, అవసరం లేని అవసరం లేని బయట పడేయడమో లేదంటే ఎవరైనా ఇనుప సామాన్కి వేయడమో చేస్తాం కదా. సో అలా చేయడం వల్ల రూమ్ ఫ్రీ ఫ్రీ అవ్వడం వల్ల మనకు కొంచెం ఈజీగా యాక్సెస్ అనేది ఉంటుంది కాబట్టి సేమ్ అదే విధంగా మీ స్టోరేజ్లో ఉన్న అప్లికేషన్స్ అనేవి తీసేయడం వల్ల ర్యామ్ అనేది కూడా కొంచెం ఫ్రీగా అయితే పనిచేస్తుంది, అంతే. Tip number four, auto sync అనేది ఆఫ్ చేయండి. ప్రతి అప్లికేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఆటో సింక్ అంటే ప్రతి ఏది ఏం జరిగినా కూడా ఆటోమేటిక్గా ఫేస్బుక్ కానీ వాట్సాప్ కానీ ఇంకేమైనా అప్లికేషన్స్ కానీ గూగుల్ కానీ ఆటోమేటిక్గా సింక్ అవుతూ ఉంటాయి అన్నమాట. మీరు దాంట్లో ఏమైనా చేసినప్పుడల్లా సింక్ అవుతూ ఉంటాయి. సో ఈ ఆటో సింక్ అనేది ఆఫ్ చేసుకోండి. సో దీనికి రియల్ లైఫ్లో ఎగ్జాంపుల్ చూసుకున్నారనుకోండి, మీరు ఏదన్నా లైట్ కానీ లేదంటే మోటార్ కానీ వాటర్ వచ్చేది ఆటోమేటిక్గా స్విచ్ అనేది ఆన్లో ఉందనుకోండి, ఇవి ఆటోమేటిక్గా వస్తుంది. కాకపోతే దీంట్లో అంటే మీరు లేనప్పుడు కూడా వా అవి ఆటోమేటిక్గా పనిచేయడం వల్ల ఒక ప్లస్ ఉండొచ్చు. కానీ ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అక్కడ మీకు నీడల్ లేకపోయినా కూడా అది ఆటోమేటిక్గా రన్ అవ్వడం వల్ల అవి వేస్ట్ అవుతాయి కదా. సో అలాగే ఇక్కడ కూడా మనకు ర్యామ్ అనేది వేస్ట్ అవుతుంది అండ్ అలాగే బ్యాక్గ్రౌండ్లో రన్ అవ్వడం వల్ల బ్యాటరీ స్టోరేజ్ ఇవన్నీ వేస్ట్ అవుతూ ఉంటాయి. సో ఒకవేళ మీకు ఇది నేను కావాలనుకున్నప్పుడు ఆటో సింక్ అనేది ఆన్ చేసుకుంటాను అనుకుంటే అప్పుడు మాత్రమే ఆన్ చేసుకొని ఇప్పుడైతే ఆఫ్ చేసి పెట్టుకోండి. లేదు నాకు దీంతో పెద్ద ప్రాబ్లం లేదనుకుంటే ఈ టిప్ ఒకటి స్కిప్ చేయండి. So tip number five, background యాప్స్కి limit అనేది మనం సెట్ చేసుకోవడం వల్ల ఏవైతే రెండు యాప్స్కి లిమిట్ పెట్టుకున్నాం అనుకోండి, ఈ రెండు యాప్స్ మాత్రమే మనం రన్ చేస్తాం కాబట్టి కొంచెం ర్యామ్ అనేది ఫ్రీగా ఉంటుంది కాబట్టి బ్యాక్గ్రౌండ్లో ఎటువంటి అప్లికేషన్ అనేది రన్ అవ్వదు. సో మనకు ఎగ్జాంపుల్ ఒకటి చూసుకున్నట్లయితే ఇప్పుడు మీరు ఇంట్లో వైఫై అనేది ఉంది. ఆ వైఫై అనేది ఒక టెన్ డివైస్ కనెక్ట్ అయ్యింది. కానీ పర్టికులర్గా మీరు మాత్రం స్పెషల్గా మీకు మాత్రం ఇంపార్టెంట్గా మీరు మాత్రమే వాడాలనుకుంటున్నారు అనుకోండి. సో వేరే డివైస్ కూడా కనెక్ట్ చేసుకోవడం వల్ల ఒకవేళ వాళ్ళు లాక్ స్క్రీన్ చేసి పెట్టుకున్నా కూడా ఆన్ చేసుకొని బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుంటాయి కదా, ఫేస్బుక్ కానీ వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ నోటిఫికేషన్స్ అవన్నీ వస్తుంటాయి కదా. సో అక్కడ డేటా అనేది కన్జ్యూమ్ చేసుకుంటుంది వైఫై అనేది. సో మీకు మాత్రం కొంచెం తక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఆ డివైస్ అన్నీ డిస్కనెక్ట్ చేసి మీరు ఒక్కటే పెట్టుకున్నారనుకోండి, కొంచెం స్పీడ్ వస్తుంది కదా. సేమ్ అదేవిధంగా ఈ బ్యాక్గ్రౌండ్ యాప్స్ అనేవి లిమిట్ మీరు సెట్ చేసుకున్నారనుకోండి టూకో త్రీకో, సో అలా సెట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందనంటే మీకు కొంచెం స్పీడ్ అనేది వస్తుంది. ఈ అప్లికేషన్ ఏదైతే టూకి సెట్ చేసుకున్నారో ఈ రెండు అప్లికేషన్స్ అనేవి కొంచెం స్పీడ్గా కొంచెం ఫాస్ట్గా పనిచేయడానికి అయితే పాసిబిలిటీ అయితే ఉంటుంది. మీరు బ్యాక్గ్రౌండ్ యాప్స్ ఎలా సెట్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను సైడ్ పాయింట్, అందులో అలాగే సేమ్ యాజ్ చేసి బ్యాక్గ్రౌండ్ లిమిట్ అనేది సెట్ చేసుకోండి. టిప్ నెంబర్ సిక్స్, యానిమేషన్. అంటే ఇది మన ఏదైనా అప్లికేషన్ ఓపెన్ చేసినా లేదంటే క్లోజ్ చేసినా హోమ్ బటన్ మీద క్లిక్ చేసినా ఇంకేమైనా క్లిక్ చేసినా కూడా యానిమేషన్ అనేది అవుతూ ఉంటుంది కదా. సో ఆ యానిమేషన్ వల్ల కూడా కొంచెం ర్యామ్ అనేది కొంచెం స్లో అంటే దాని మీద కూడా ప్రెజర్ పడడం వల్ల కొంచెం దానివల్ల కూడా లేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటది, ఈ యానిమేషన్ వల్ల కూడా. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మీరు స్నానం చేసేటప్పుడు షవర్ ఉంటది కదా పైనది, దాని మీద పెట్టారనుకోండి, ఇక్కడి నుంచి వాటర్ అనేవి ఇలా షవర్ అనేది పై షవర్లో నుంచి వాటర్ అనేది స్ప్రింకిల్ స్ప్రింకిల్స్గా వస్తాయి. సో అలా రావడం వల్ల ఏమవుతుంది, మీరు స్నానం చేయాలంటే చాలా టైం పడుతుంది. అదే మగ్గులో తీసుకొని పోసుకున్నారనుకోండి తొందరగా అయిపోతుంది. సో సేమ్ అదే విధంగా మీరు ఇలా యానిమేషన్ అనేది పెట్టుకున్నారనుకోండి, మీకు చూడనీకి అది స్టైల్గా ఫ్యాన్సీగా రాయల్ లుక్ అనేది ఉండొచ్చు, కానీ మీకు స్పీడ్గా అనేది అయితే ప రాదనమాట. కొంచెం యానిమేషన్ లాగా ఇలా స్కేల్ అవుతూ వస్తుంది. సో మీకు వర్క్ అనేది తొందరగా అవ్వాలి అండ్ అలాగే స్పీడ్గా పనిచేయాలి, ర్యామ్ మీద భారం పడకూడదు అనుకుంటే ఈ విండోస్ యానిమేషన్ అనేది ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. అంటే మీరు డెవలపర్ ఆప్షన్స్లోకి వెళ్ళి ఈ అప్లికేషన్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ సెవెన్, మీరు ఏ అప్లికేషన్ వాడినా ఇన్స్టాగ్రామ్ కానీ లేదంటే ఫేస్బుక్ కానీ ఇట్లాంటి అప్లికేషన్స్ ఏమైనా వాడేటప్పుడు వాటికి ఒకవేళ లైటర్ వర్షన్స్ అనేవి అవైలబుల్గా ఉంటే ఆ లైటర్ వర్షన్స్ వాడండి. మెయిన్ వర్షన్స్ బదులు లైటర్ వర్షన్స్ అనేవి అప్లికేషన్స్ అనేవి ఇన్స్టాల్ చేసుకొని వాడండి. సో దానివల్ల ఏమవుతుందనంటే ఇప్పుడు నార్మల్ వర్షన్ ఒక two hundred M B three hundred M B ఉందనుకోండి, ఇవి ఒక ఫిఫ్టీ ఎంబీ లోపు ఉంటాయి కాబట్టి ర్యామ్ మీద ఎక్కువ పడదు, ఓపెన్ చేయగానే ఓపెన్ అవుతాయి, మీకు ఇక పెద్ద ప్రాబ్లం కూడా ఏముండదు. రియల్ లైఫ్లో ఎగ్జామ్ చూసుకున్నారనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద లైట్ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వేసే పెద్ద లైట్ ఉంది అండ్ అలాగే మనం ఇంట్లో వేసుకున్న ట్యూబ్ లైట్ ఉందనుకోండి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ లైట్ ఎక్కువ రావచ్చు, కొంచెం చూడనీకి లుక్ కూడా స్టైల్గా ఉండొచ్చు, కానీ పవర్ అనేది ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది కదా. మనం ఇంట్లో ఉన్న ట్యూబ్ లైట్ అనేది చాలా తక్కువ పవర్ ఇవ్వచ్చు, కానీ పవర్ అనేది చాలా తక్కువ కన్జ్యూమ్ చేస్తుంది కదా, ఒకవేళ లైట్ సోర్స్ అనేది కొంచెం తక్కువ ఇచ్చినా కూడా. సో అందుకే చెప్తున్నాను, ఇప్పుడు ఇది పవర్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది హెవీ వర్షన్ అనేది. సో సేమ్ అలాగే ఫోన్లో వచ్చేసరికి హెవీ వర్షన్ యాప్స్ ఏమైనా మన ర్యామ్ని ఎక్కువ కన్జ్యూమ్ చేస్తాయి, సో ప్రాబ్లం అయితే అవుతుంది. అందుకే లైటర్ వర్షన్స్ అనేవి యూజ్ చేసుకోండి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు ఫేస్బుక్లో ఇన్స్టాల్ చేసుకున్నారనుకోండి, ఫేస్బుక్ ఇన్స్టాల్ చేసుకోవాలి, ఫేస్బుక్ మెసెంజర్ కూడా ఇన్స్టాల్ చేసుకోవాలి. అది ఎంత లేదనుకున్నా మీరు వాడుతున్న కొద్దీ అది ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఎంబీకి వెళ్ళిపోతుంది అది ఈ రెండు అప్లికేషన్ కలిపి. అదే ఫేస్బుక్ లైట్ ఇన్స్టాల్ చేసుకున్నారనుకోండి, మెసెంజర్ అప్లికేషన్ అవసరం లేదు, సో అది ఒక hundred M B two hundred M B లోపు అయితే అయిపోతుంది. సో ఇది అనేది ఈజీగా వర్క్ చేయడానికి అయితే పాసిబిలిటీ అయితే ఉంటుంది. సో టిప్ నెంబర్ ఎయిట్, మీకు ఇంత ముందుకు చెప్పా కదా కొన్ని ఏదైతే అప్లికేషన్స్ యూజ్ చేయరో ఆ అప్లికేషన్స్ అనేవి అన్ఇన్స్టాల్ చేయాలని చెప్పేసి. అండ్ అలాగే కొన్ని అప్లికేషన్స్ మనం యూజ్ చేయం కానీ వీటికి అన్ఇన్స్టాల్ చేయడానికి కూడా పాసిబుల్ అవుతుంది, అవి సిస్టమ్ యాప్స్. సో వీటిని ఏం చేయాలంటే మీరు అన్ఇన్స్టాల్ చేయడానికి పాసిబుల్ కాకపోతే డిసేబుల్ చేయాలన్నమాట. సో ఇప్పుడు మనం రియల్ లైఫ్లో కూడా ఎగ్జాంపుల్స్ తీసుకున్నాం కదా, మన రూమ్లో ఏమన్నా యూజ్ చేయని ప్రొడక్ట్స్ ఉంటే ఆ ప్రొడక్ట్స్ని ఏం చేస్తాం, బయట పడేయడమో లేదంటే ఎవరికైనా అమ్మేయడమో చేస్తాం కదా. ఇంకా కొన్ని అప్లికే ఇంకా కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, వీటిని ఏం చేయాలంటే అమ్మేయలేము, అలా అని చెప్పేసి బయట పడేయలేం. సో అట్లాంటి వాటిని ఎక్కువ యూజ్ చేయని అట్లాంటి వాటిని ఏం చేస్తాం మనం, స్టోర్ రూమ్లో వేసి లాకేస్తాం కదా. సో సేమ్ స్టోర్ రూమ్లో వేసి లాకేయడం అనేది మన రియల్ లైఫ్లో. ఈ ఫోన్కి వచ్చేసరికి ఏంటంటే డిసేబుల్ చేయడం అట్లాంటి అప్లికేషన్ని. సో అట్లాంటి అప్లికేషన్స్ ఏమైనా ఉంటే డిసేబుల్ చేసేయండి. సో టిప్ నెంబర్ నైన్, మీ హోమ్ స్క్రీన్లో లైవ్ వాల్పేపర్ కానీ, లేదు అని అంటే వెదర్ రిపోర్ట్ కానీ, ఇంకేమైనా విడ్జెట్స్ కనుక యాడ్ చేసి ఉంటే వాటిని తీసేసేయండి. ఎందుకనంటే అవి రన్నింగ్లో లైవ్లో రన్ అవుతూ ఉండ ఉంటాయి కాబట్టి సో దానివల్ల ర్యామ్ అనేది కన్జ్యూమ్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో అవిటిని ఏమైనా మీరు యాడ్ చేసి ఉంటే అవిటిని డిలీట్ చేసేయండి హోమ్ స్క్రీన్లో నుంచి. టిప్ నెంబర్ టెన్, మీకు మీ ఫోన్లో ఏమైనా సాఫ్ట్వేర్ అప్డేట్స్ గిట్ల ఏమైనా వస్తే వాటిని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేయండి. సో సాఫ్ట్వేర్స్ డౌన్లోడ్ చేస్తే జస్ట్ ఫీచర్స్ చేంజ్ అవుతాయి అని మాత్రం అనుకోకండి. మీ ఫోన్లో ఏమన్నా బగ్స్ కానీ, ప్రాబ్లమ్స్ కానీ, బ్యాటరీకి సంబంధించిన ప్రాబ్లం కానీ, స్పీడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఇట్లా ఏమన్నా ఉన్నా కూడా, హ్యాంగ్ అవ్వడం కానీ, లాగ్ అవ్వడం కానీ, ఇట్లాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ అప్డేట్లో ఆ ఇష్యూ అనేది ఫిక్స్ అవుతుంది అనమాట. మనం ఇప్పుడు ఏదైనా బైక్ రిపేర్ వచ్చింది అనుకోండి, మెకానిక్ దగ్గర తీసుకెళ్తే అది రిపేర్ చేసిన తర్వాత ప్రీవియస్ కంటే తర్వాత అది ఆటోమేటిక్గా స్పీడ్లో కానీ ఇంకా దేంట్లోనైనా కానీ చేంజెస్ అయితే అవుతాయి కదా. సేమ్ అదే విధంగా మన ఫోన్లో కూడా before update and after update కూడా చేంజెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఏదైనా అప్డేట్ వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సాఫ్ట్వేర్ అప్డేట్ ఏమన్నా వస్తే వస్తే మాత్రం ఖచ్చితంగా ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్ అనేది స్పీడ్ అయితే అవుతుంది. సో వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, చివరిలో బోనస్ టిప్ కూడా చెప్తా అని చెప్పేసి. సో ఆ బోనస్ టిప్ ఏంటంటే, మీ స్టోరేజ్ మీ స్టోరేజ్ ఉంది కదా, మీ ఫోన్కి storage sixty four G B, one twenty eight, one twenty four G B అని చెప్పేసి వస్తాయి కదా. సో ఇలా వచ్చిన స్టోరేజ్లో మీరు మినిమం సెవెంటీ ప్లస్ కంటే సెవెంటీ సెవెంటీ ఫైవ్ స్టోరేజ్ కంటే ఎక్కువ నింపకూడదు. ఖచ్చితంగా ఒక twenty to twenty five percent storage అనేది ఖాళీగా ఉంచాలి ఎప్పుడైనా ఎప్పుడైనా సరే. ఎందుకు ఖాళీగా ఉంచాలి? నైంటీ పర్సెంట్ నింపేస్తే ఏమవుతుంది, నైంటీ నైన్ పర్సెంట్ నింపేస్తే ఏమవుతుంది అని అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక స్కూల్ బ్యాగ్ వేసి ఒక పిల్లవాడిని స్కూల్ బ్యాగ్లో అతని బ్యాగ్లో ఒక టెన్ కేజీ వెయిట్ పెట్టి స్కూల్కి వెళ్ళి పరిగెత్తమని చెప్పాము ఒక డిస్టెన్స్కి. సేమ్ అదే పర్సన్ని ఇంకో పర్సన్ని పక్కన పెట్టేసి అతని బ్యాగ్లో జస్ట్ ఫైవ్ కేజీయో లేకపోతే ఫోర్ కేజీ వెయిట్ వేసి పరిగెత్తమని చెప్పేసాం. ఎవరు ముందుగా పరిగెత్తారు? తక్కువ వెయిట్ ఉన్న అతనే కదా. సేమ్ అదేవిధంగా మన ఫోన్లో స్టోరేజ్ అనేది ఎంత ఖాళీగా ఉంటే అంత స్పీడ్గా అయితే ర్యామ్ అయితే పనిచేయడానికి అయితే పాసిబిలిటీ ఉంటుంది. ఏమైనా ఈ టెంపరీ ఫైల్స్ కానీ ఇంకేమన్నా ఫైల్స్ ఏమన్నా స్టోరేజ్ చేయాలనుకుంటే ఇదంతా మన ఖాళీగా ఉన్న స్పేస్ని యూజ్ చేసుకొని స్పీడ్గా పనిచేయడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మీ స్టోరేజ్ అనేది అయితే seventy to seventy five percent కంటే ఎక్కువ నింపకండి, ఖాళీగా ఉంచండి. ఒక twenty to twenty five percent అనేది ఖాళీగా ఉంచండి. సో దానివల్ల ఫోన్ అనేది స్పీడ్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఈ వీడియోలో నేను మీకు ten plus one bonus tips అయితే చెప్పాను. సో ఈ టిప్స్ అనేవి మీరు అప్లై చేసిన తర్వాత మీ ఫోన్ అనేది ఇంతకు ముందు కంటే స్పీడ్ అయిందా, లేదు ఏం వర్క్ కాలేదా, వర్కింగా నాట్ వర్కింగా అని చెప్పేసి కింద అయితే కామెంట్ చేయండి. మేమైతే తెలుసుకుంటాను. ఇంకా ఏమైనా ఆప్షన్స్, ఇంకా ఏమైనా సెట్టింగ్స్ చేస్తే ఫోన్ అనేది స్పీడ్ అవుతుందా అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను, ఒకవేళ మీకు ఇది వర్క్ కాకపోతే. సో ఇలాంటి టెక్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video.